తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
కాకి కావు కావు మన అరవడం మాత్రమే మీకు తెలుసు, కానీ కాక పాప అని కాక అనడం ఎప్పుడైనా విన్నారా? అసలు వినే ఉండరు కదా. ఎందుకంటే చిలక పలుకులు మనకు తెలుసు, కానీ కాకమ్మ పలుకులు మాత్రం మన చెవిన పడలేదు. అయితే ఓ కాకి మాట్లాడుతూ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. మరి ఇది నిజమేనా? కాకి మాట్లాడటానికి కారణం ఏంటి? భూమి మీద మాట్లాడగలిగే జీవి ఒక్క మనిషి మాత్రమే కదా. అయితే మన చుట్టూ నివసించే కొన్ని రకాల పక్షులు, జంతువులు కూడా మాట్లాడగలవు. మనం శిక్షణ ఇవ్వడం ద్వారా మనుషులు మాటలు, ధ్వనులను అనుకరించగలవు. ఇలా మాట్లాడిన పక్షుల్లో మనకు చిలుక జాతికి చెందినవే ఎక్కువగా చూసి వాటి మాటలను వినుంటాం. మైనాలు కూడా మాట్లాడతాయని తెలుసు. ఇతర పక్షులు మాట్లాడతాయని చెప్తున్నా ఎవరికీ ఆ విషయం పెద్దగా తెలీదు, పెద్దగా విని కూడా ఉండరు కూడా. అయితే మహారాష్ట్రలో ఇప్పుడు ఓ కాకి హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు. అది మనుషుల్లా మాట్లాడడంతో సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది. ఎక్కడ చూసినా ఈ కాకి గురించే కబుర్లు. దాని మాటలు విని అంతా ఆశ్చర్యపోతున్నారు. ఇలా కాకి మాట్లాడుతుందంటే ఎవ్వరు నమ్మడం లేదు. సోషల్ మీడియాలో చూసి ఎడిటింగ్ అని కొందరు, డబ్బింగ్ అని మరికొందరు కొట్టిపారేస్తున్నారు. కానీ ఆ కాకి నిజంగానే కొన్ని మాటలు మాట్లాడుతుందట. ఆ విషయాన్ని స్వయంగా దానిని పెంచిన ఆ ఇంటి వారే చెప్తున్నారు. మరి 3 సంవత్సరాల క్రితం గుర్గావ్కు చెందిన ముఖానే అనే ఆవిడకు తన తోటలో ఓ గాయపడిన కాకి కనిపించింది. దాన్ని ఆమె కాపాడి ఇంటికి తీసుకొచ్చి పెంచింది. ఆ తర్వాత ఆ కుటుంబంలో ఒకరిగా కాకి మారిపోయింది. వాళ్లు పెట్టింది తిని ఇంటి పరిసరాల్లోనే ఉంటుంది. అయితే గత నెల రోజులుగా వారు మాట్లాడుతున్న మాటలను అనుసరించటం, అలాగే పలకడం, వారిని పిలవడం చూసి షాక్ అవుతున్నారు. నిపుణులు కూడా కాకి మాట్లాడడానికి అవకాశం లేకపోలేదని చెప్తున్నారు. అన్ని పక్షుల మధ్య కొన్నిసార్లు మనుషులు పోలిన శబ్దాలు చేసే అవకాశం ఉంటుందంటున్నారు. వైరల్ అవుతున్న వీడియోలో మనం విన్న కాకా అనే పదం కాకుండా చాలా పదాలు పలుకుతోంది కదా. కాకా, బాబా, మమ్మీ, మామ, దాదా వంటి పదాలు దాని నోటంట వస్తున్నాయి. ఇక ఈ కాకి మాటల వీడియోలు వైరల్ అవ్వడంతో ఈ వింత కాకిని చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తరలిస్తున్నారు.
खोटा तू आहेस, खोटा तूच रे तू. खोकला कसा काय रे झाला?